దేవుని యొక్క ప్రశస్తమైనటువంటి నామంన మీ అందరికీ శుభాలండి. ప్రార్థన చేసుకుందాం. జీవాధిపతి ఘనమైన తండ్రి, నీకు స్తోత్రాలు. మాతో మీరు మాట్లాడండి, మాకు వినగల చెవులు ఇవ్వండి, గ్రహించగల హృదయాన్ని నడిపించమని ఏసునామం అడుగుచున్నాను తండ్రి. Amen, amen, amen. ప్రియమైన నా సహోదరి సహోదరుల, ప్రభు అయిన క్రీస్తు నామంన మీ అందరికీ వందనాలు. మరి షార్ట్ వీడియోస్ ద్వారా మీతో మాట్లాడడానికి దేవుడిచ్చిన కృపను బట్టి వందనాలు చెల్లిస్తున్నానండి. మరి చాలా మంది మరి నాతో మాట్లాడుతూ చెప్తా ఉన్నారు, మరి ఇంకా వాక్యాలు పెట్టండి, మేము చూస్తామంటున్నారు. మరి నాకు ఎంతో సంతోషంగా ఉంది, చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు. అందుని బట్టి దేవునికి మహిమ చెల్లిస్తున్నానండి. మరి నాకు ఈరోజు దేవుడు జ్ఞాపకం చేసిన విషయం ఏంటి తెలుసా? ఫాస్టింగ్ వలన మనకి ఏం దొరుకుతుందంటే విజయం దొరుకుతుందండి. Through the fasting we can win victory. చూడండి, ఎలా అది ఆలోచన చేస్తే ఎస్తేర్ గ్రంథంలో మనం గమనిస్తున్నాం. ఎస్తేర్ని మరి యూదులని సంహరించాలని మరి అక్కడ హామాను ఎంతో ప్లానింగ్తో మరి అక్కడ శాసనాన్ని ఆయన తయారు చేసినప్పటికీ కూడా, మరి తయారు చేసినటువంటి ఆ శాసనానికి మరి ఆ విరుద్ధంగా మరి ఇంకో శాసనం రాయలేము కాబట్టి మరి అక్కడ చూడండి, ఎస్తేరు ఏం చేస్తుందంటే మూడు దినాల ఉపవాస ప్రార్థన చేసిందండి. మరి ఆ విషయాన్ని మనం చూస్తే నాలుగో అధ్యాయము పదహారు వచనంలో ఎస్తేర్ గ్రంథంలో చూస్తాం. మూడు దినాలు అన్నపానంలో మానేసుకుని మరి తన చెలికత్తెలతో పాటు ఆమె ఉపవాసం ఉండి ప్రార్థన చేసినట్లు మనం చూస్తా ఉన్నాం. చూడండి, అక్కడ ఉన్నటువంటి హామాను శత్రువు తనకి అపజయం కలగడానికి మరి శక్తివంతమైనటువంటి ప్రార్థన చేయడానికి మరి దేవుడు తన కృపను చూపించి ఎస్తేర్ని మరి అక్కడ నిలబెట్టుకుని తన ఉపవాస ప్రార్థన ద్వారా శత్రువును సంహరించేటటువంటి ఆ శక్తిని ఆమె పొందుకుందండి. ఉపవాసం ప్రార్థనలో మరి ఫాస్టింగ్ ప్రేయర్లో ఎంత శక్తి ఉందంటే మనకి దాని ద్వారా మనకి విజయం కలిగి ఉంటుందండి. ఇంత మటుకు నువ్వు అపజయంలో ఉన్నావేమో, జీవితంలో అపజయం పొందుకొని ఉన్నావు, జాబ్ విషయంలో అపజయం పొందుకొని ఉన్నావు, కుటుంబ విషయంలో అపజయం పొందుకొని ఉన్నావు, మ్యారేజ్ విషయంలో అపజయం పొందుకున్నావు. అయితే ఈ రోజు దేవుడు నీతో మాట్లాడుతూ ఏం చెప్తున్నాడు తెలుసా అండి? ఎస్తేర్కి ఇచ్చిన విజయం నీకు కూడా దయచేస్తాడు. కాబట్టి మూడు రోజులు అన్నపానాలు మానేసి ఆమె ఉపవాసం ఉండి దేవుని సన్నిధిలో గడిపినప్పుడు అక్కడ రాజు సహితం మనసు మార్చింది. ఆ శత్రువును సంహరించడానికి రాజు ద్వారా దేవుడు అక్కడ కార్యం చేసినట్లు మనము లేఖనాల్లో చూస్తా ఉన్నాం. కాబట్టి.